Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు అంబటాల సంగతులు కార్యక్రమం. పిల్లలు మంచి సంస్కారంతో విద్యాబుద్ధులతో ఉన్నతంగా మార్చేది ఉపాధ్యాయులు. మనం చేసిన అల్లరిని భరిస్తూ మనల్ని ఒక మంచి తోవల నడిపించి మన మదిలో చెరగని ముద్ర వేసుకుంటారు. అట్లా తన సేవతో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని అందుకున్న నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం మస్కాపూర్ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బోనగిరి నరేందర్ రావుతో పి అశోక్ పెట్టిన ముచ్చట్ల ఎల్లింద ముచ్చట శీర్షికల.
తరగతి గదులే తరగని నిధులు అన్నట్టు దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మాణమవుతుంది. ఆ నిర్మాత ఉపాధ్యాయుడే. అత్యుత్తమ సేవలందించిన ఉపాధ్యాయులను ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సత్కరించుకుంటాం. మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో ఈ విధంగా ఉపాధ్యాయులను సత్కరిస్తారు. 2025 సంవత్సరంకు గాను రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకున్నటువంటి నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం మస్కాపూర్ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న Bonagiri Narender Rao గారు మనతో ఉన్నారు. మరి ఈ పురస్కారం అందుకోవడం వెనుక ఏ విధమైన కృషి ఉందో వారి మాటల్లోనే విందాం. నమస్కారం నరేందర్ రావు గారు.
నమస్కారం అండి.
ముందుగా మీకు అభినందనలు, రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకున్నందుకు.
Thank you very much sir.
ముందుగా చెప్పండి సార్, మీ కుటుంబ నేపథ్యం, కుటుంబ వివరాలు, మీ కుటుంబంలో మీరు ఎంతమంది?
మా కుటుంబం చాలా వసుదైక కుటుంబం. 7 బ్రదర్స్ సార్, 2 సిస్టర్స్ ఉన్నారు సార్. అందరూ కూడా చదువులే సార్, చదువుకున్న వాళ్ళు. మా తల్లిదండ్రులు మాత్రం వ్యవసాయ కుటుంబం, వాళ్ళకి మాత్రం చదువు రాదు సార్. అలాంటిది మా నాయన కోనారావు గారు, తర్వాత మా అమ్మ గోపమ్మ గారు కష్టపడి చదివించారు సార్. మా అందరినీ కూడా విద్యను ఆర్జించడంలో అందరూ కూడా గ్రాడ్యుయేట్ అయ్యారు సార్. మా ఇంటిల్లి పాది మొత్తం అందరూ కూడా గ్రాడ్యుయేట్ అవ్వడం అది మా అదృష్టం, మా తల్లిదండ్రులు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం సార్.
మీ సొంతూరు?
సొంతూరు స్వగ్రామం ఖానాపూర్ సార్, ఇక్కడే ఖానాపూర్.
ఇక్కడే
అవును, మస్కాపూర్కు దగ్గరలోనే ఉంటుంది సార్.
మండల కేంద్రం.
మండల కేంద్రం ఖానాపూరే సార్. ఖానాపూర్లో శాంతినగర్ సార్. మాది
మీ విద్యాభ్యాసం అంతా కూడా ఎక్కడ కొనసాగింది? అంటే పాఠశాల విద్యాభ్యాసం, ఆ తర్వాత కళాశాల విద్యాభ్యాసం అంతా ఎక్కడ కొనసాగింది?
ప్రైమరీ ఎడ్యుకేషన్ మాత్రం సార్ మా శాంతినగర్లోనే జరిగింది సార్. హై స్కూల్కి వచ్చేసరికి విద్యానగర్లో ఉన్న ఖానాపూర్లోనే జరిగింది సార్. ఇంటర్మీడియట్ వరకు కూడా ఖానాపూరే. తదనంతరం గ్రాడ్యుయేషన్ మాత్రం నిర్మల్కి వెళ్ళి చదవడం జరిగింది సార్. తర్వాత టీటీసీ మాత్రం ఆదిలాబాద్లో చేయడం, తర్వాత బిఏడి కాకతీయ యూనివర్సిటీలో చేయడం, తర్వాత 94 డిఎస్సిలో ఉపాధ్యాయుడిగా ఎన్నికవడం జరిగింది సార్. 94 డిఎస్సి.
మీరు ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి ఎలా వచ్చారు? అంటే ఆసక్తితోనే వచ్చారా, లేకుంటే ఉద్యోగం సాధిద్దాం ఏదైనా అనే ఆ పద్ధతిలో వచ్చారా?
కొంత ఈ ఉపాధ్యాయ వృత్తి చేపట్టాలనే అభిరుచి ఉండే మా గురువర్యులు స్వర్గీయ రామచంద్రాచార్య గారి ప్రోత్సాహం అనేకంగా ఉండేది సార్. మమ్మల్ని ఇన్స్పైర్ చేస్తుండేవాడు సార్. అతని ఇన్స్పైర్ మూలంగానే నేను ఈరోజు ఉపాధ్యాయుడిగా కాగలిగాను సార్. వారు ఇప్పుడు ప్రజెంట్గా లేరు సార్. లేనప్పటికీ వారి స్ఫూర్తితోనే ఆ సారే కాకుండా సదయ్య సార్ కానివ్వండి, తర్వాత భూమేశ్వర్ సార్ కానివ్వండి, తర్వాత పురుషోత్తం సార్ కానివ్వండి, వారి ప్రోద్బలంతోనే నేను ఉపాధ్యాయుడు అయ్యాను సార్.
మొట్టమొదటి మీరు పనిచేసిన పాఠశాల ఏది?
ప్రప్రథమంగా సార్ నేను ఫస్ట్ అపాయింట్మెంట్ యూపీఎస్ సుర్జాపూర్, ఇదే మండల్లో సార్. నా సర్వీస్ అంతా కూడా ఇదే మండల్లో సాగింది. ప్రప్రథమంగా కూడా ఈ సుర్జాపూర్లో నేను అపాయింట్ అవ్వడం, అక్కడ 8 సంవత్సరాలు చేసి తదనంతరం ఖానాపూర్ నేను ఫస్ట్ చదువుకున్నటువంటి స్కూల్కి ట్రాన్స్ఫర్ అవ్వడం సార్. అక్కడి నుండి అదే ఖానాపూర్లో మళ్ళీ వేరే యూపీఎస్ బస్ స్టాండ్ స్కూల్కి వెళ్ళడం సార్. అక్కడి నుండి ప్రమోషన్తో నేను మస్కాపూర్గా వచ్చాను సార్. మస్కాపూర్ నుండి ఒక 3 సంవత్సరాలు చేసిన తర్వాత లింగాపూర్ వెళ్ళడం జరిగింది సార్. అక్కడి నుండి మళ్ళీ ట్రాన్స్ఫర్లో మళ్ళీ నేను మళ్ళీ మస్కాపూర్ రావడం సార్ జరిగింది సార్.
మొత్తానికి మీరు పుట్టిన మండలంలోనే మొత్తం మీ సర్వీస్ అంతా కూడా పనిచేస్తున్నారు.
అవును సార్, నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంకా అదే కాకుండా సార్, నేను ఖానాపూర్లో చదువుకున్న ప్రతి స్కూల్లో ఉపాధ్యాయుడిగా చేశాను సార్. నా ఫస్ట్ స్కూల్లో చేశాను, డిప్యుటేషన్లో నేను 7th class వరకు చదివిన స్కూల్లో కూడా చేశాను, తర్వాత హై స్కూల్లో కూడా చేశాను. తదనంతరం నాకు ప్రమోషన్తో రావడంతో నేను ఈ మస్కాపూర్ వచ్చాను సార్. ఇక్కడ 3 సంవత్సరాలు చేసిన తర్వాత లింగాపూర్, కడంమండల్ లింగాపూర్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక పుష్కర కాలం చేసి తర్వాత లాంగ్ స్టాండింగ్ అవడంతో మళ్ళీ మస్కాపూర్ రావడం జరిగింది సార్.
మీరు పనిచేసినటువంటి ఈ పాఠశాలలో మీకు బాగా నచ్చిన పాఠశాల ఏదంటారు?
ఫస్ట్ అపాయింట్మెంట్ నా బెస్ట్ స్కూల్ అనిపిస్తుంది సార్. నేను అక్కడే ఫస్ట్ అపాయింట్ అవ్వడం, తర్వాత అక్కడ ఉన్నటువంటి యూపీఎస్ చాలా పటిష్టం అవడానికి కూడా కృషి చేశాను సార్. తర్వాత ఆ 8 ఇయర్స్ చేసిన తర్వాత అక్కడే స్కూల్ని అప్గ్రేడ్ హై స్కూల్ చేసి నేను లాంగ్ స్టాండింగ్లో ఖానాపూర్ ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది సార్. నా మొదటి స్కూల్ జీవితంలో మర్చిపోనేటువంటి స్కూల్ సార్ సుర్జాపూర్. స్టిల్ ఇప్పటికి కూడా వాళ్ళ సెకండ్ జనరేషన్కి నేను చెప్తున్నా సార్, వాళ్ళ పిల్లలకి పిల్లలకి నేను ఇక్కడ చెప్తున్నా సార్, నా స్టూడెంట్ పిల్లలకి చెప్తున్నా. చాలా హ్యాపీగా ఉంది సార్. వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పడం, తర్వాత వాళ్ళ సెకండ్ జనరేషన్ వాళ్ళకి చెప్పడం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది సార్ నాకు.
మీరు బోధించినటువంటి విద్యార్థులు ఇప్పుడు ఏ ఏ స్థాయిలో ఉన్నారు? వాళ్ళు మీకు కలిసినప్పుడు వాళ్ళు ఏమంటుంటారు?
వాళ్ళు కలిసినప్పుడు సార్, నేను ఇదివరకు చేసినటువంటి స్కూళ్ళలో ఒక ట్రైబల్ విద్యార్థి సార్, అది మేడంపల్లి సుర్జాపూర్ పక్కనే ఉంటుంది సార్. తను ఈరోజు యుఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కొనసాగుతున్నారు సార్. అదేవిధంగా బ్యాంక్ ఎంప్లాయీస్గా ఒక నలుగురు, ఒక ముగ్గురు టీచర్గా, తర్వాత ఇంకా ఓ ముగ్గురు పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు సార్. అది చాలా ఆనందం సార్. వాళ్ళు కనపడినప్పుడల్లా సారు అనేటువంటి ఆప్యాయతతో పలకరింపే చాలా నాకు ఆనందాన్ని ఇస్తుంది సార్.
ప్రస్తుతం జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల మస్కాపూర్లో పనిచేస్తున్నారు. మరి ఈ పాఠశాలకు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈ పాఠశాలకు నేను 2009లో ప్రమోషన్తో రావడం, ఒక 3 సంవత్సరాలు చేసిన తర్వాత రేషనలైజేషన్లో నా పోస్టు లింగాపూర్ షిఫ్ట్ అవ్వడం జరిగింది. అక్కడ తర్వాత అక్కడ ఒక పుష్కర కాలం చేసిన తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్లో నేను ఇదివరకు చేసినటువంటి స్కూల్ అవడంతోనేమో మరి నా అదృష్టమేమో కానీ నేను ఈ స్కూల్కు రావడం, తర్వాత అదేవిధంగా ఒక సంవత్సర కాలం పాటు అసిస్టెంట్గా కొనసాగి తర్వాత నా పైన ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుడు గారు రిటైర్డ్ అవ్వడంతో ఆ ప్రధానోపాధ్యాయుడి బాధ్యతలు కూడా మళ్ళీ నాకే రావడం చాలా అదృష్టం సార్. అందుకే కాకుండా ఈ పాఠశాలలో నేను ప్రధానోపాధ్యాయునిగా చేపట్టినటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా సార్ చదువుతో పాటు సార్ మిగతా ఇతరత్ర కార్యక్రమాలైనటువంటి ఎక్స్ట్రా కరికులమ్స్లో భాగంగా పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించడానికి మాతృపితృవందనం చేయడం, తర్వాత పిల్లల్లో వాళ్ళలో సాయం చేసేటువంటి గుణాన్ని పెంపొందించడానికి సార్ గుప్పెడు బియ్యం అనే కార్యక్రమం చేపట్టి సార్ మొత్తం రాష్ట్రం మొత్తం మీద అది హైలైట్ అయిన 2 ప్రోగ్రామ్స్ సార్. దాంతోపాటు ఇక్కడ ఎక్స్ట్రా కరిక్యులమ్స్లో భాగంగా గేమ్స్లో కూడా సార్ మా పాఠశాలలో నేను ప్రధానోపాధ్యాయుని చేపట్టిన తర్వాత యోగా పోటీలు నిర్వహించడం, దాంట్లో 7 గోల్డ్ మెడల్స్ రావడం, వెయిట్ లిఫ్టింగ్ కూడా క్రీడలు నిర్వహించడం, అందులో కూడా మా పాఠశాలకి ఒక 9 గోల్డ్ మెడల్స్ రావడం, వెయిట్ లిఫ్టింగ్లో ఇక్కడ సాయి అనేటువంటి విద్యార్థి నేషనల్ ఆడాడు సార్ మన రాష్ట్రం తరఫున, చాలా అభినందనీయం సార్ ఆ పిల్లల కృషి. తర్వాత మా దగ్గర ఉన్నటువంటి షేక్ ఇమ్రాన్ పీడి కృషి చాలా అభినందనీయం సార్.
మరి ఈ పాఠశాలలో చూస్తే సుమారు 850 మంది విద్యార్థులు ఇందులో చదువుకుంటున్నారు. ఒక ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఈ పాఠశాల పనిచేస్తుంది. ఇంతమంది విద్యార్థులు, ఇంతమంది స్ట్రెంగ్త్ ఉండడానికి గల కారణం ఏమంటారు మరి?
మా పాఠశాలలో మా దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ సార్ చాలా డైనమిక్, వాళ్ళ పనితనం ఏమో అనిపిస్తుంది సార్. ఇక్కడ ఎస్ఎస్సిలోనైతేనేం, తర్వాత ఎన్ఎంఎంఎస్లోనైతేనేం సార్ రాష్ట్రంలోనే పేరెన్నిక కలిగిన స్కూల్గా పేరొందడం. తర్వాత మొన్ననే లాస్ట్ టైం 10th class రిజల్ట్లో సార్ 129కి సార్ 129 పాస్ అవ్వడం, దాంట్లో ఒక 58 మెంబర్స్కి సార్ 500 ఎబోవ్ రావడం సార్. అందులో ఒక 11 మెంబర్స్ ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అవ్వడం, అందులో ఇంకో అబ్బాయి కూడా స్పోర్ట్స్ కోటా కింద ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అవ్వడం, మొత్తం 12 మంది అయ్యారు సార్. ఇదివరకు ఈ పాఠశాలలో ఎన్ఎంఎంఎస్ అనేది సార్ రాష్ట్రంలో గత 4-5 సంవత్సరాల నుండి ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఉంటుంది సార్. దాని రిజల్ట్ క్రైటీరియానేమో కానీ మొత్తానికి మా పాఠశాలకి ఈ మండలంలో ఉన్న విద్యార్థుల స్ట్రెంత్ అంతా కూడా ఎంత ఉంటుందో మా పాఠశాలలో ఉన్న స్ట్రెంత్ మొత్తం అంతే సార్, అంతకంటే ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది సార్. అది నాకు చాలా ఆనందదాయకం. దీని అంతటికి కూడా సార్ మా ఉపాధ్యాయ బృందం సమిష్టి కృషి, తర్వాత దానికి తోడ్పాటు విలేజర్స్ గ్రామస్తుల సహకారం ఉండడం చాలా హర్షణీయం సార్.
గ్రామస్తుల సహకారం.
అందుకే ఇతర పాఠశాలల కంటే మేము ముందు ఉంటున్నాం సార్ అనిపిస్తుంది సార్.
అంటే ఇవన్నీ కూడా మీరు ఈ కరపత్రాలు ముద్రించడం కానీ, అక్కడక్కడ సెంటర్లలో ఈ పోస్టర్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం ఇదంతా కూడా చేస్తున్నారు. చాలా సంతోషం. మరి ఇది ఎందుకు చేస్తున్నారు ఇట్లా?
యాక్చువల్గా ఇది చేయడం ఉద్దేశం ఏంటంటే సార్, ఈ మధ్యన అంత కార్పొరేట్ విద్య పైన మోజున్నటువంటి జనాల్లో ఆ మోజును మేము తగ్గించడం అయితేనేం, తర్వాత మా దగ్గరకు వచ్చే పిల్లలు సార్ చాలా బీపీఎల్ పిల్లలు వస్తారు sir, below poverty line paying capacity లేని వాళ్ళు వస్తారు సార్. వాళ్ళ కోసం ఇలాంటి పాఠశాలకి జీవం పోస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మా ఉపాధ్యాయ బృందం అంతా కూడా సమిష్టి కృషి చేస్తుంది సార్. సమ్మర్లో అంతా కూడా ఈ వాల్ పోస్టర్ మేకింగ్ అయితేనేం, తర్వాత ఫ్లెక్సీలు పెట్టడంతో సార్ ఒక 100 ఫోన్లు వచ్చినాయి సార్ ప్రైవేట్ స్కూల్స్ నుండి కానివ్వండి, తర్వాత గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇట్లా చేస్తారని ఉపాధ్యాయ బృందం అభినందించడం చాలా ఆనందదాయకంగా ఉంది సార్. ఇదే స్ఫూర్తితో మేము మునుముందు కూడా ఇట్లానే చేస్తాం సార్, దానికి నో డౌట్ సార్.
ఈ పాఠశాలలో మరి సరిపడంత బోధన సిబ్బంది ఉన్నారా?
పర్లేదు సార్. ఈ మధ్యలోనే అంటే మేము యాక్చువల్గా 8 మెంబర్స్ రెగ్యులర్ టీచర్ ఉన్నాను. అయితే ఈ 2024 డిఎస్సిలో మాకు ఒక అప్పుడున్నటువంటి విద్యాధికారి గోపాల్ రెడ్డి సార్ గారు, తర్వాత కలెక్టర్ మేడం గారి చొరవతో మాకు ఒక 7 పోస్టులు శాంక్షన్ చేయడం జరిగింది సార్. ఆ 7 పోస్టులు మా 8 15 పోస్టులు అవ్వడం, దాంతోపాటు ఈ విలేజర్స్ కూడా మాకు ఒక బీవీసీని అరేంజ్ చేస్తారు సార్. వాళ్ళొక 6-7 మంది ఉండడంతో సరిపెట్టుకొని మేము ముందుకెళ్తా ఉన్నాం సార్. మాకు వర్క్ అడ్జస్ట్మెంట్లో కూడా ఒక 7 పోస్టులు ఇచ్చారు సార్. అది ఇంకా కొందరు జాయిన్ కాలే, కొందరు జాయిన్ అయ్యారు సార్. ఆ విధంగా ముందుకు కొనసాగుతూ ఉన్నాం సార్.
నరేందర్ రావు గారు ఒక 30 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో వివిధ పదవుల్లో కొనసాగారు. ఒక 30 సంవత్సరాలుగా ఈ ఉపాధ్యాయ వృత్తిని కొనసాగిస్తున్న ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా తోటి ఉపాధ్యాయులకు కానీ, ఇటీవలే ఈ వృత్తిలోకి దిగినటువంటి ఉపాధ్యాయులకు కానీ మీరిచ్చే సలహాలు, సూచనలు ఏమిటి?
ఒక ఉపాధ్యాయుడు అంటే నిరంతర విద్యార్థిగా ఉంటూ శ్రమిస్తూ ముందుకెళ్తూ ఉంటారు సార్. అది మా ఉపాధ్యాయులందరికీ కూడా అంటే అవసరం ఏముందంటే ఉపాధ్యాయుల్లో కూడా ఇలాంటి ఏది బడుగు బలైన వర్గాల వాళ్ళకి మనం నేర్చుకున్నటువంటి విద్యను బోధిస్తే మనకు కూడా బాగా అవుతుందనే ఉద్దేశంతో అందరు ఉపాధ్యాయులు కూడా సమిష్టి కృషితోనే ముందుకెళ్తూ ఉన్నాం సార్. మేము కూడా ఈ ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా కోరుకునేది ఏంటంటే ఉపాధ్యాయ వృత్తి చేపట్టిన వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ సార్ 90% కూడా సార్ ఆర్థికంగా వెనుకబడతాను, తర్వాత అన్ని ఉన్న వాళ్ళే వస్తారు సార్. అలాంటి సామాజిక వర్గానికి న్యాయం చేయడం సబబు అనిపిస్తుంది, అందరికీ ఆమోదయోగ్యమే సార్.
అందరికీ
అందరూ ఉపాధ్యాయులు కూడా దీన్ని చేపడతారని నేను ఆశిస్తూ ఉన్నాను సార్.
చివరగా ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు మీరిచ్చే సందేశం ఏమిటి? అంటే వారు ఏమిటిపై దృష్టి పెడితే మంచిగా చదువుకొని ఎదిగే అవకాశం ఉన్నదంటారు?
ఈ మధ్యలో సార్ విద్యార్థులందరూ కూడా కొంచెం సోషల్ మీడియాకి ఎఫెక్ట్ అయ్యి కొంత ఇదవుతున్నారేమో కానీ సార్ దాన్ని ప్రాపర్ యూటిలైజ్ చేసుకొని మంచి ముందుకెళ్తే బాగుంటుంది సార్. మా దగ్గర మా స్కూల్ పిఎంసిలో సెలెక్ట్ అవ్వడం చాలా అదృష్టం సార్. మా పిల్లలు వాళ్ళకి ఐఎఫ్బి ప్యానెల్తో బోధన అయితేనేం సార్, తర్వాత కంప్యూటర్లో కొన్ని మెలకువలు ఈ మధ్యలోనే మేము సార్ మాకున్న ఉపాధ్యాయ బృందంతో వాళ్ళకి ఈ బేసికల్ కంప్యూటర్ నాలెడ్జ్ లిటరసీ కోసం కొన్ని కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం సార్. దాంతోపాటు ఎడ్యుకేషన్ కూడా కొనసాగిస్తూ ఉన్నాం. అందుకనే విద్యార్థులందరూ కూడా కష్టపడేటువంటి మెంటాలిటీ, తర్వాత వాళ్ళ చదువుతో పాటు నైతిక విలువలు పెంపొందించడానికి ఎక్కువ కృషి చలుపుతున్నాం సార్. మేము ఎందుకు అంటే సార్ ఈ చదువు అనేటువంటిది సమ్ సడన్ ఏజ్ తర్వాత బ్రేకప్ అవుతుంది సార్. ఈ నైతిక విలువలు, జీవన విధానం అనేటువంటిది వానికి జీవితకాలం ఒక గైడ్గా ఉపయోగపడుతుంది. తర్వాత వాడు సన్మార్గంలో నడవడానికి ఉపయోగపడుతుందని అనుకుంటా ఉన్నాం సార్. అందుకే విద్యార్థులందరూ కూడా కష్టపడి చదివి మంచి సమాజానికి మంచి ప్రయోజకులు అవుతారని ఆశిస్తూ ఉన్నాం సార్.
మంచిదండి నరేందర్ రావు గారు, మీ 30 ఏళ్ల ప్రయాణాన్ని మాతో పంచుకున్నారు. మీ పాఠశాల ఇంకా మీరు కూడా మున్ముందు మంచి పేరు తెచ్చుకోవాలని, మీరు కూడా కేంద్ర స్థాయిలో కూడా పురస్కారాన్ని అందుకోవాలని ఆశిస్తూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you, thank you very much sir.
ముచ్చట శీర్షికలో రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని అందుకున్న నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం మస్కాపూర్ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు Bonagiri Narender రావుతో పి అశోక్ పెట్టిన ముచ్చటది.
Akashvani ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.